గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీకి సంబంధించి రానున్న ఎన్నికల్లో ఇరవై వార్డులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను కోరుతూ ఈ రోజు పదిహేడవ వార్డులో బీఆర్ఎస్ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మాదాసు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి కేసీఆర్ నేతృత్వంలో గజ్వేల్ మున్సిపాలిటీ అభివృద్ధిలో ఎంతో ముందుకు వెళ్లిందన్నారు. గజ్వేల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కేసీఆర్ ఉండటం మన అదృష్టమన్నారు. గజ్వేల్ మున్సిపాలిటీకి ఎన్నో నిధులు కేటాయించి గజ్వేల్ మున్సిపాలిటీని దేశానికి రోల్ మోడల్ గా నిలిపిన ఘనత గత కేసీఆర్ ప్రభుత్వానిదే అన్నారు. అనేక రాష్ట్రాల ప్రజా ప్రతినిధులు నేడు గజ్వేల్ ని సందర్శించి ఇక్కడి అభివృద్ధిని చూసి నేర్చుకుంటున్నారన్నారు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఒక కోటి రూపాయల నిధులు కూడా గజ్వేల్ మున్సిపాలిటీకి నిధులు కేటాయించిన దాఖలాలు లేవన్నారు. గజ్వేల్లో నెలకొన్న ప్రధాన సమస్య మంచినీటి సమస్య తీర్చి గజ్వేల్ ప్రజల దాహార్తిని తీర్చిన కేసీఆర్ కి ఓటు వేయాలన్నారు. ఇక్కడ అభివృద్ధి ఎవరు నిల్చున్నా కారు గుర్తుకు కేసీఆర్ ను చూసి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ రోజు నుంచి మనందరి ఒకటే నినాదమని, కారు గుర్తుని గుర్తుంచుకోవాలని, మనమందరం కలిసి కలిసికట్టుగా అభ్యర్థులను గెలిపించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ చైర్మన్ జకీయుద్దీన్, కళ్యాణ్ కా నర్సింగ్రావు, మామిడి శ్రీధర్, శంకర్, వార్డు ఇన్ఛార్జ్ మద్ది రాజిరెడ్డి, రమేష్ గౌడ్, అహ్మద్, భీమప్ప, దశరథ, జహంగీర్, షాదుల్, కరీం, హనుమంతరెడ్డి, బాలరాజు గౌడ్, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు మున్సిపల్ ఎన్నికల సన్నాహక కార్యక్రమాల్లో భాగంగా గజ్వేల్ పట్టణంలో ఉన్నటువంటి ఇరవై వార్డులలో కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ జెండాలను ఎగురవేసుకొని కార్యకర్తలందరి సమక్షంలో ఈ జెండా పండుగ నిర్వహించుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే ఇవాళ పదిహేడవ వార్డులో ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇరవై స్థానాలకు ఇరవై స్థానాలు గెలిచి క్లీన్ స్వీప్ చేసేటువంటి దిశగా ఇవాళ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు పలుకుతున్నటువంటి సందర్భం కనబడతా ఉన్నది. ఇవాళ గత రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మొత్తంగా గజ్వేల్ పట్టణ రూపురేఖల్ని మార్చడం జరిగింది. గజ్వేల్ పట్టణంలో ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి మౌలిక సదుపాయాన్ని ఇవాళ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కల్పించడం జరిగింది. అది అండర్ గ్రౌండ్ డ్రైనేజే కావచ్చు, సీసీ రోడ్లే కావచ్చు, లేదా రేడియల్ రోడ్లను విస్తరించడమే కావచ్చు, అండర్ రింగ్ రోడ్డే కావచ్చు, గజ్వేల్లో మంచి విద్యా సౌధం ఏర్పాటు చేయడమే కావచ్చు, గజ్వేల్లో రెండు పెద్ద హాస్పిటల్ కట్టడమే కావచ్చు, ఇట్లా ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని కేసీఆర్ గారు అడగకుండానే ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇవాళ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే అభివృద్ధి కోసం పాటుపడతారో, ఎవరైతే ప్రజా సంక్షేమం కోసం పాటుపడతారో వాళ్లకు పట్టం కట్టేటువంటి ఆలోచనలో ఇవాళ ప్రజలందరూ ఉన్నారు. ఇవాళ పోటీ చేస్తున్నటువంటి ఇవాళ కాంగ్రెస్ బీజేపీ పార్టీలను మేము ఒక్కొక్కటి సూటి ప్రశ్న వేయదలుచుకున్నాం. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఎంపీ గారు గెలిచి కూడా ఏడాది సంవత్సరం దాటిపోతుంది.
ఇక్కడ గజ్వేల్ పట్టణంలో కానీ గజ్వేల్ నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా ఒక కోటి రూపాయల పనైనా మీరు చేసినారా? ఇవాళ ఆగమేఘాల మీద మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ వస్తున్నటువంటి ఈ సందర్భంలో కేవలం కాగితాలకే పరిమితమైనటువంటి ఆ కాగితాల్ని పట్టుకొని వచ్చి ఇవాళ కొబ్బరికాయలు కొట్టేటువంటి ప్రయత్నం చేసి ప్రజల్ని భ్రమింపజేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప ఏ ఒక్క చోటనన్నా కనీసం కేసీఆర్ కట్టినటువంటి బిల్డింగ్లకో ఇవాళ సున్నాలు వేసేటువంటి పరిస్థితుల్లో మీరున్నారా? లేదా కేసీఆర్ వేసినటువంటి రోడ్లలో ఏమైనా పొక్క పడితే డాంబర్ పోసేటువంటి పరిస్థితుల్లో మీరున్నారా? ఈ ఇటువంటి పరిస్థితుల్లో లేనటువంటి వాళ్లకు ప్రజలకు ఓటు అడిగేటువంటి హక్కు, నైతిక హక్కు ఎక్కడని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కేసీఆర్ గారు ఇవాళ ఇక్కడ పనిచేస్తున్నప్పటి నుంచి ప్రజల కష్ట సుఖాల్లో బీఆర్ఎస్ పార్టీ నిరంతరం పాలు పంచుకుంటుంది. ఎవరికైనా హాస్పిటల్ అవసరమైనా, ఎవరికైనా సీఎంఆర్ఎఫ్ చెక్కు కావాలన్నా, ఎవరికైనా ఏ ఆపద ఉన్నా కూడా వాళ్ళ ఇంటి దగ్గర పోయి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పనిచేసేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రజలు పనిచేసే వాళ్ళని ఆశీర్వదిస్తారనేటువంటి బలమైనటువంటి నమ్మకం మాకున్నది. తప్పకుండా రేపు రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఇరవై వార్డులో కూడా గులాబీ జెండాను ఎగరవేసి గజ్వేల్ బల్దియా మీద మరోసారి గులాబీ జెండాను ఎగరవేస్తాం. తప్పకుండా గతంలో ఎట్లాగైతే రెండు సార్లు గులాబీ జెండానే గజ్వేల్ మున్సిపాలిటీ ఏర్పడ్డప్పటి నుంచి కేవలం గులాబీ జెండానే గజ్వేల్ బల్దియా మీద ఎగరేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు మూడోసారి కూడా హ్యాట్రిక్ విజయాన్ని సాధించబోతా ఉన్నాం. మా మంచి అభ్యర్థుల్ని, ప్రజలకు కలుపుగోలుగా ఉండేటువంటి అభ్యర్థుల్ని తప్పకుండా మేము పెట్టుకుంటాం. ఆ ప్రజలకు సేవ చేసేటువంటి వాళ్ళను ప్రజలు కూడా ఆదరిస్తారని మేము నమ్ముతా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, ఎవరైతే మీకు అందుబాటులో ఉండి నిరంతరం మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటారో, ఎవరైతే అభివృద్ధిని కోరుకుంటారో వాళ్లకు మీరు ఆశీర్వదిస్తే తప్పకుండా పనిచేసేటువంటి చేతుల్ని బలం చేస్తే మీకు మరింత సేవ చేసేటువంటి అవకాశం దొరుకుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇరవై వార్డుల్లో కూడా కారు గుర్తు మీద ఓటు వేసి మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి అభివృద్ధిని ఆశీర్వదించండి. ఇవాళ మీరు మీరు వేస్తున్నటువంటి ఓటు కేసీఆర్ గారికి వేస్తున్నట్టు లెక్క. కారు గుర్తు మీద ఓటు వేయడం అంటే అది కేసీఆర్ గారికి డైరెక్ట్గా ఓటు వేస్తున్నట్టు లెక్క. ఇవాళ అభ్యర్థి కాకుండా ఇవాళ అభ్యర్థి మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాడు. అదేవిధంగా అభ్యర్థితో పాటు కేసీఆర్ గారికి ఓటేసేటువంటి విధంగా మీరందరూ కూడా కారు గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో ఇరవై వార్డుల్లో అందరు అభ్యర్థులను గెలిపించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాను.
కార్యక్రమాల్లో భాగంగా పదిహేడవ వార్డు నందు జెండా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా మనం నిర్వహించుకోవడం జరిగింది. అయితే రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కొంతమంది ఏనాడు ప్రజలకు సేవ చేయనటువంటి వ్యక్తులు ఈ రోజు రోడ్డు మీదకి వస్తున్నారు. జనాలు ఒక్కసారి ఆలోచించుకోవాలి, మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏ నాయకుడు అందుబాటులో ఉన్నారు, ఎవరి దగ్గరలో ఉన్నారు, ఏ వ్యక్తి అయితే మీకు మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నారని చెప్పి ఆలోచనతోటి జనాలు ఓట్లేయాలి తప్ప అప్పుడప్పుడు పుట్టుకొచ్చేటువంటి వ్యక్తులను మీరు నమ్మకూడదు. ఈ ఎలక్షన్ల కోసం కొన్ని జిమ్మిక్కులు చేస్తుంటారు. చేసినా కానీ ఏది ఏమున్నా కానీ ప్రజల చేతుల్లోనే ఓటు ఉన్నది. ఆ ఓటు అనేది సక్రమమైన పద్ధతిలో మీరు వినియోగించుకున్నట్లయితే ఒక మంచి నాయకుడిని మీరు గెలిపించుకోగలుగుతారు. కాబట్టి ఎప్పుడైనా మీకు యూరియా సమస్య వచ్చినా, పబ్లిక్ సమస్య వచ్చినా, ఏది వచ్చినా కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులే స్పందించారు. కానీ ఏనాడైనా ప్రతిపక్షంలో, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ స్పందించలే, ఇప్పుడున్న అటువంటి అధికార పార్టీ అయిన కాంగ్రెస్ కూడా స్పందించలే. రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలను మోసం చేసే విధంగా పనిచేస్తున్నాయి తప్ప ప్రజలకు మంచి చేసే ఆలోచనతోటి ఏనాడు కూడా పనిచేస్తలేవు. కాబట్టి జనమన్ జనాన్ని నేను ఒక్కటే కోరుకుంటున్నా, మీకు అందుబాటులో ఉండి మీకు మంచికి చెడుకు మీతో కలిసి నడిచేటువంటి వ్యక్తులను వెన్నుకున్నట్లయితేనే రేపు మన గజ్వెల్ మరింత అభివృద్ధికి చేసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి గజ్వెల్ గడ్డ మీద గులాబీ జెండా ఎగిరినట్లయితే ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా కానీ మన నాయకులు చిట్కలో మనకు సహకరించడానికి అందుబాటులో ఉంటారు. కాబట్టి ఈ గాలివాటం అంటే ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడే కనిపించే నాయకులను నమ్మకుండా మీరు ఒక్కటి ఆలోచించుకోవాలమ్మా. మీకు రెండేళ్ల నుంచి ఇవ్వని బతుకమ్మ చీరలు ఈ రోజు మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టే ఇచ్చారు. వాళ్ళు ఇచ్చినటువంటి కాంగ్రెస్ నాలుగు వందల ఇరవై హామీలలో ఏ ఒక్క హామీ కూడా నిర్వహించలేదు. వాళ్ళు ఎన్నికల కోసమే ఎన్నిక ఎన్ని ఎన్నికల కోసమే వాళ్ళు ఈ స్టంట్ చేస్తున్నారు తప్ప, మొన్న కూడా ఈ మధ్య రీసెంట్లీ గల్లీలలో సీసీ రోడ్లు ఓపెనింగ్ అని కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోతున్నారు. టెండర్ కాని పనుల్లో కొబ్బరికాయలు కొట్టుడు ఏందో అది వాళ్ళ విజ్ఞతకే ఇడిచిపెడుతున్నాం. ఒక్కటి ఆలోచించుకోవాలి, మనము బాజాప్తా పన్నులు కడుతున్నాం, ప్రభుత్వానికి మనం చెల్లించే పన్నుల్లో మన వాటా మనకు వస్తుంది. ఎవరు వచ్చినా కానీ మీరు కొట్లాడే వ్యక్తికి పగ్గం కట్టినట్టయితేనే రేపు కొట్లాడి మన గల్లీని కానీ మన గజ్వెల్ని కానీ అభివృద్ధి చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి మీరంతా వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేసి బీఆర్ఎస్ పార్టీ కార్య వ్యక్తులను భారీ మెజార్టీతో గెలిపించాలని మరొకసారి పేరు పేరున మీ అందరికీ చేతులు జోడించి వేడుకుంటున్నా. జై తెలంగాణ.